రైతులకు గుడ్ న్యూస్. రైతు భరోసా నిధులు విడుదల. ఈ నెల ఇరవై మూడు నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతు భరోసాపై బిగ్ అప్డేట్. ఈ నెల ఇరవై మూడు నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు. తెలంగాణ రైతులకు ప్రభుత్వం శుభవార్త అందించనుంది. పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల ఇరవై మూడు తర్వాత రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయని సమాచారం. ఈ నిర్ణయం రైతులకు గొప్ప ఊరటనిచ్చే అంశంగా నిలుస్తోంది. ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందించగా, ఇకపై నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు కూడా ఈ సాయం అందనుంది. ఈ మేరకు ఆర్థిక శాఖకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. గతంలో పెండింగ్లో ఉన్న రైతు భరోసా నిధులను కూడా ఈ విడుదలలో జమ చేయనున్నారు. అయితే కొంతమంది రైతులకు ఈ సాయం ఇంకా అందలేదన్న విమర్శలు వస్తున్నాయి. దీనిపై కొంతమంది రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా నాలుగు ఎకరాలకు పైబడిన భూమి ఉన్న రైతులు ఈ సాయం కోసం ఎదురుచూస్తున్నారు.
ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం వారికి ఊరట కలిగించనుంది. తాజాగా మే ఇరవై మూడు నుంచి నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం రైతుల్లో ఆనందాన్ని నింపుతోంది. ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని రైతులకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదే విధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.